హాయ్ అండి, అడవిలో కనిపించే మోవి చెట్టును ఎప్పుడైనా చూసారా? తెలుగులో మోవి చెట్టు లేదా mogi chettu, konda mogi, erra mogi అని ప్రాంతాల బట్టి పిలుస్తూ ఉంటారు. ఇంగ్లీష్లో మిర్టేసి కుటుంబానికి చెందినవి. ఇవి అడవిలో మాత్రమే కనిపిస్తాయి. చెట్టు ఎలా ఉంటుంది? పండ్లు ఏప్రిల్లో కాస్తాయి. movi pandlu నేరేడు కుటుంబానికి చెందినవి. వీటి ఆకులు వరుస క్రమంలో కలిగి మోవి చెట్టు గింజలు నేరేడు పండ్లు గింజలు ఉన్నట్లే అంత పరిమాణంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ చెట్లు అడవిలో చాలా తక్కువ మాత్రమే ఇప్పుడు కనిపిస్తున్నాయి. వీటి విత్తనాలను షుగర్ వ్యాధి నివారణకు ఆయుర్వేదంలో నిపుణులు ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు బాగా పూతపట్టి పండ్లు తీపి వగరుగా మధుర ఫలాలు తినడానికి రుచిగా ఉంటాయి.